అందరికీ నమస్తే. మీకు కనపడుతున్నవి ఇవి సీతాఫలం, అలాగే రామాఫలం అండి. ఇవి గ్రామీణ సంపద అని చెప్పచ్చు. సీజనల్ ఫ్రూట్స్లో భాగంగా గ్రామాల్లో ఎక్కువగా దొరికేటువంటి రకాలు. మా ఊరికి పలమనేరుకి ఓ పది కిలోమీటర్ల దూరంలో బెంగళూరు హైవే నాలుగు రోడ్ల దగ్గర ఇలా రోడ్డు మీద పెట్టి అమ్ముతూ ఉంటారు. సిటీ నుంచి వచ్చే వాళ్ళు, సిటీకి వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది ఇక్కడ కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఇది ఇక్కడ మాకు ఈ చెట్లు ఉన్నప్పటికీ నేను ఇక్కడ ఆగాను. కేజీ తొంభై రూపాయల లెక్కన ఐదు కేజీలు కొన్నా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓ ఐదు కేజీలు కొనుక్కున్నా. మనకి ఇలాంటివి దొరుకుతున్నప్పుడు వదిలిపెట్టకుండా తీసుకోగలగాలి. ధరతో సంబంధం లేకుండా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటివి కాబట్టి సీజనల్ ఫ్రూట్స్లో భాగంగా ఇవి ఎక్కడి నుంచి వస్తాయమ్మా ఇవి?
నాకేమన్నా అన్న ఈ పిల్లలు.
తమిళనాడు నుంచి. మన ఏరియాలో కూడా ఎక్కువ ఉన్నాయి కదా ఇవి.